వస్తాయి. దావీదికి ఏమొచ్చినాయి? అందరు మాట్లాడాలి. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది చెప్పండమ్మా? దానియేలుకి ఏమొచ్చినాయి? ఆశీర్వాదం వచ్చిందా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోసేపుకి ఏమొచ్చినాయి? మాట్లాడది మందా. శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? యోబుకి ఏమొచ్చినాయి? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? ఫస్ట్ మూట వచ్చిందా? ఫస్ట్ మూట, ఫస్ట్ శ్రమలు వస్తాయి. శ్రమ తీరిన తర్వాత ఆ శ్రమలకు నువ్వు తట్టుకొని ప్రభు కోసం బ్రతికితే ఓ పెద్ద ఆశీర్వాదం అన్న. ఎట్లుంది అట్లుంచన్న, ఏం చేయకన్నా ఓ పెద్ద ఆశీర్వాదం నీకు వస్తుంది. ఒక మాటతో చెప్పాలంటే నా యేసయ్యకి ఏమొచ్చినాయి చెప్పండమ్మా? శ్రమ తీరిన తర్వాత ఏమొచ్చింది? నీకు కూడా అంతే. శ్రమ, నాకు వచ్చిన శ్రమలు మామూలు శ్రమలు కాదు. శ్రమలు రాకపోతే ఈ దేవుడు నాకు దొరకకపోవు. యేసు ప్రభు దగ్గరికి రానికంట, యేసయ్య దగ్గరికి రానికంట డబ్బన్న పోవాలి, జబ్బన్న రావాలి. డబ్బన్న పోవాలి. ఈ రెండు రాకపోతే దేవుని దగ్గర రాము. అన్ని పరిస్థితులు బాగుంటే మన దేవుని దగ్గరకు వస్తామా? రాము. మా ఇంటి ముందు తల్లి బిడ్డ చర్చికి వెళ్తారు. ఎల్బీ నగర్ నుంచి గోల్కొండ హెబ్రోన్ చర్చికి వెళ్తారు. తల్లి బిడ్డ చక్కటి భక్తి పరులు. భర్తనేం పుల్లు తాగితే డ్రింకర్. ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది, అన్నా మేము ఇద్దరం పరలోకం వెళ్తే మా నాయన నరకానికి వెళ్తాడన్నా, తాగి తాగి సస్తట్టుండన్నా, మా నాయన రక్షణ తీసుకొని ఎప్పుడు చచ్చిపోయినా మాకు చింత లేదన్నా, మా నాయన రక్షణ కోసం ప్రార్థన చేయండి అని ఆ తల్లి బిడ్డలు మా ఇంటికి వచ్చి మొరపెట్టుకునేది. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేది. ఎక్కడ మీటింగ్ లేకపోతే గురువాన్ని దర్శించి ఓ సువార్త పాంప్లెట్ ఇచ్చి, అంకుల్ అంకుల్ చర్చికి రా అంకుల్, యేసుప్రభు నమ్ముకో అంకుల్, తాగుడు మానేసి అంకుల్, ఈ పాంప్లెట్ చదువు అంకుల్ అని సువార్త చెప్తుంటే వినకపోయేది. పాంప్లెట్ ముద్దలాగా చేసి నా ముఖం మీద కిసిరి కొట్టి, ఫో రా దేవుళ్ళాడు గివుళ్ళాడు, ఫో రా దేవుళ్ళాడు ఇట్లా బెదిరించేది నన్ను. ఎంత చెప్పినా వినకపోయేది. తాగి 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 పక్షవాతం వచ్చింది. ఏమొచ్చింది? పక్షవాతం వచ్చింది. మూతి ఇట్లా వంకర పోయింది, పెడక పోయింది, ఇట్లా ఇట్లా పోయింది మూతి. రెండు చేతులు ఏమి ఇట్లా పోయినాయి, రెండు కాళ్ళు ఇట్లా పోయినాయి, కాళ్ళు ఇట్లా పోయినాయి. ఇప్పుడు వస్తుండు చర్చికి, నేను చర్చికి వస్తా. మాటలు సరిగా రాక తొత్తర తొత్తర మాట్లాడి, అత్త అంకుల్ అత్త అత్త ఏదైనా నమ్ముకుంటున్నాను, గొప్ప కార్యం చెయ్యాల దేవుడు, నన్ను తట్టపరచాలి. ఇప్పుడు కొడుతున్నారు సప్పట్టు ఇట్లా ఎట్లా ఇప్పుడు కొడుతు ఇట్లా కొడుతున్నా ఇట్లా కొడుతుండ. ఇప్పుడు అంటే తాగి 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 నరాలన్నీ చచ్చుపడ్డాక లివర్ మొత్తం పాడైనాక వత్తా వత్తా గుడికి వత్తా నమ్ముకుంటా దేవుని నమ్ము. ఎప్పుడు నమ్ముకుంటున్నంట? అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు కొంతమంది మందిరానికి రావంటే రారు. వస్తారా? కట్ల పామన్నా అరవాలి, కట్ల పామన్నా, క్యాన్సర్ రోగం అన్నా, కడుపులో ముడిగల గడ్డ అన్నా, తాస్వామన్నా, ఇవి రాకపోతే దేవుని దగ్గర రారు. దేవుని.